biggboss హౌస్లో ఈరోజు రెండవ టాస్క్ మొదలైంది. కంటెస్టెంట్స్ అందరినీ biggboss గార్డెన్ ఏరియాకి రమ్మని పిలిచి రెండవ టాస్క్ ఏంటి అన్నది ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే ఈ రెండవ టాస్క్లో భాగంగా కొన్ని రింగ్స్ను గార్డెన్ ఏరియాలో పెట్టారు biggboss. అయితే ఉన్న రెండు టీమ్స్లో ప్రతి ఒక్క టీం కంటెస్టెంట్స్ కూడా చేతులు పట్టుకొని నిలబడాల్సి ఉంటుంది. రింగ్ని మెడలో వేసుకున్న తర్వాత కంటెస్టెంట్స్ ఆ రింగ్ని ముట్టుకోకుండా ఒకరి నుండి ఒకరు పాస్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ గేమ్లో విష్ణుప్రియ టీం చాలా బాగా ఆడింది. అయితే వాళ్ళు రింగ్స్ అన్నిటినీ ఒకరి నుండి ఒకరు త్వర త్వరగా పాస్ చేసుకోవడంతో వాళ్ళే విన్నర్స్ అని క్లాప్స్ కొట్టుకుంటారు. ఇంతలోనే ఆపోజిట్ టీం వాళ్ళు మీరు ఎలా విన్నర్స్ అవుతారు, వీళ్ళు ఫ్రాడ్ గేమ్ ఆడారు biggboss అంటూ బిగ్ బాస్కి అనౌన్స్మెంట్ ఇస్తారు. అయితే విష్ణుప్రియ టీం అంతా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మేమెక్కడ ఫ్రాడ్ గేమ్ ఆడాము, biggboss చెప్పినట్టే ఆడాము అంటూ మధ్య వీళ్ళ టీమ్స్ మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది. మరి biggboss అనౌన్స్మెంట్ ఇచ్చి విష్ణుప్రియ టీం విన్నింగ్ అంటారా, లేకపోతే ఫ్రాడ్ జరిగింది మళ్ళీ గేమ్ ఆడాల్సి ఉంటుందంటారా, లేకపోతే విష్ణుప్రియ టీం వాళ్ళకి ఏదైనా పనిష్మెంట్ ఇస్తారా అన్నది మాత్రం వేచి చూడాలి. మరి దీనిపైన అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.